వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదమూడు వసంతాలు పూర్తి చేసుకుని పద్నాలుగో వసంతంలోకి అడుగుపెట్టిన సందర్భంగా పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అధికారం చేపట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రజల సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నామని, ప్రజా శ్రేయస్సే ధ్యేయంగా ముందుకు కొనసాగుతున్నామని తెలిపారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో జగనన్నకు అండగా నిలవాలని కోరారు. సంస్కారానికి అహంకారానికి మధ్య యుద్ధం జరుగుతోందని, సంస్కారం కావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నారు. అందరూ కూడా చప్పట్లు తట్టమని విజ్ఞప్తి చేస్తున్నాను. సోదరి సోదరి మండల అందరూ చప్పట్లు తట్టండి. జెండావిష్కరణ చేస్తున్న మన ప్రియతమ నాయకుడు రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు. అందరూ కూడా జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
చాలా సంతోషం. ఈరోజు ఒక పండగలాగా ఈరోజు మనం ఈ ఉత్సవాన్ని చేసుకోవటం నిజంగా చాలా సంతోషం. మొన్ననే మనమంతా కూడా సిద్ధం సభకి కూడా మనమంతా కూడా పోవటం జరిగింది. అక్కడ చూసిన అభిమానం, ఆ ప్రజా వెలువ ఏ విధంగా ఉందో, ఒక సునామీ వస్తే ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా జగనన్న మీద ఈరోజు ప్రజాభిమానం ఒక సునామీలాగా వచ్చింది. ఆ సునామీ ఈరోజు ఇతర పార్టీలన్నింటినీ కూడా ఈరోజు కొట్టుకుపోయే విధంగా తప్పకుండా చేసుద్ది ఆ అభిమానం అనేది అని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే జగనన్న ఏ విధంగా గడిచిన ఐదు సంవత్సరాలు కూడా ప్రజాపాలన చేశాడో ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక పక్క విద్యార్థులు, ఒక పక్క రైతాంగం, ఒక పక్క పేదవాళ్ళ కోసం ఆరోగ్యం, ఒక పక్క అక్క చెల్లెమ్మలకి సంక్షేమ పథకాలు ఇస్తూ ఏ విధంగా రాష్ట్రాన్ని మరో పక్క అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళడో మనం అంతా కూడా చూసాం. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు జగనన్నని మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలని ఈరోజు ఎదురు చూస్తున్నారని కూడా తెలియజేస్తున్నాం. అందుకే ఈరోజు అటువంటి గొప్ప నాయకుడిని, అటువంటి ధీరుణ్ణి ఎదిరించేదానికి సత్తాగాక నాకు నలభై సంవత్సరాల ఇండస్ట్రీలో అనుభవం ఉంది అని చెప్పిన నాయకుడు ఈరోజు జగనన్నని ఎక్కడ ఒంటరిగా ఎదుర్కొంటే డిపాజిట్లు పోతాయని భయంతో ఈరోజు మనం చూస్తా ఉన్నాం. ఒక పక్క జనసేన, ఇంకో పక్క బీజేపీ కోసం మూడు రోజులు ఢిల్లీలో పడిగాపులు కాసి బీడీ బీజేపీ తోటి పొత్తు పెట్టుకోవటం. అవే కాదు, ఇంకా చిన్న చితక పార్టీ అన్నీ కూడా ఈరోజు కలుపుకొని ఒక్క భగవంతుడైన జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించేదానికి ఏ విధంగా వారు శ్రమ పడుతున్నారో కూడా మనం చూస్తున్నాం. ఈరోజు జగనన్న ఒకటే చెప్తున్నాడు, ఈరోజు ప్రజాభిమానం ముందు మీరు ఎన్ని పొత్తులు పెట్టుకున్నా కూడా ఎవ్వరు ఏమీ చేయగలని కూడా ఈరోజు చెప్తున్నాడు. ఈరోజు జగనన్న పోరాటం చేస్తుంది పేద ప్రజల తరఫున, మిగతా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పోటీ పోరాడుతుంది పెత్తందార వైపు అనేది ఈరోజు ప్రజలందరికీ కూడా అర్థమైంది. అందుకే ఈ ప్రజాక్షేత్రంలో జరుగుతున్న ఈ యుద్ధంలో తప్పకుండా పేదల పట్ల పోరాడుతున్న జగనన్నని తప్పకుండా ముఖ్యమంత్రి చేసుకుంటారు. అదేవిధంగా జగనన్న ఒకటే చెప్తున్నాడు, ఈ రోజు మనం ఇచ్చిన పథకాలు ప్రతి ఒక్క పేదవానికి అందాయి కాబట్టి ఏ కుటుంబం అయితే ఈ రోజు మన ద్వారా లబ్ధి పొందిందో వారు తప్పకుండా మనల్ని ఆశీర్వదిస్తారు. అందుకే ఈరోజు మనం చెప్తున్నాం, Jagananna slogan why not one seventy five, ఎందుకు మనం వన్ సెవెంటీ ఫైవ్ కొట్టకూడదు అనేది ఈరోజు జగనన్న సిద్ధాంతం. జనాలను భయపిస్తా ఉన్నారు, రౌడీజం చేస్తామంటారు, యువకొచ్చి కొడతామంటారు, వివేకులను బెదిరిస్తారు. ఇవన్నీ కూడా మనం చూస్తా ఉన్నాం. కానీ వాడు చెప్తున్నాం, కావలి నియోజకవర్గంలో అటువంటివి మీరు భయపించినా బెదిరేది ఇక్కడ ఎవ్వరు లేరు. కావలి నియోజకవర్గ ప్రజలు కూడా భయపడరు. అందుకే ఈరోజు మా కాన్సెప్ట్ కూడా ఈరోజు ఒకటే చెప్తున్నాం, అటు జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన పోరాడుతున్నాడు, పెత్తందాని వైపు చంద్రబాబు నాయుడు గారికి ఈడ యుద్ధం జరుగుతూ ఉన్నది. సంస్కారం అనేది కావాలంటే వైఎస్ఆర్సీపీని తప్పకుండా గెలిపించండి. రౌడీజం కావాలా, గూండాయుధం కావాలా అంటే అహంకారం అనే దాన్ని బలపడతారు. కాబట్టి కావలి నియోజకవర్గ ప్రజలంతా కూడా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకుని మీరు రేపు జరగబోయే ఎన్నికల్లో ఎన్నికల్లో సరైన తీర్పు ఇవ్వాలని కోరుకుంటూ, జరగబోయే ఎన్నికల్లో జగనన్నని ముఖ్యమంత్రి చేసుకున్న దానికి మీరంతా కూడా సీతమ్మా! సీతమ్మా! సీతమ్మా!